పిఠాపురం మున్సిపాల్టీలో అవుట్ సోర్సింగ్ పోస్టుల మీద డేగ కన్ను పడింది. ఇది అవుట్ సోర్సింగ్ కార్మికుల యొక్క వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలన్నదే మేము గత సమ్మె ద్వారా సాధించుకున్న హక్కు. ఈ పోస్టులను అధికారులు ఈ వారసులు ఎవరైతే ఉన్నారో చనిపోయిన వాళ్ళ పోస్టుల్లో, తర్వాత రిటైర్మెంట్ అయిన వాళ్ళ పోస్టుల్లో ఎవరైతే బా ఉన్నారో వాళ్ళ కుటుంబీకులకి ఇవ్వకుండా ఇవాళ ఎవరెవరినో బయట వాళ్ళని తీసుకొచ్చి పోస్టుల నియామకాలు చేయడం జరిగింది. ఇవాళ పేపర్ స్టేట్మెంట్ చూస్తే చట్టబద్ధంగా జరుగుతుందని చెప్తా ఉన్నారు. చట్టబద్ధంగా ఏ విధంగా జరిగిందని ఇవాళ మున్సిపల్ కార్మికుల యూనియన్ గౌరవాధ్యక్షులుగా నేను మీడియా ద్వారా వాళ్ళని కోరుతా ఉన్నాను. ఇవాళ చట్టబద్ధంగా ఎలా జరిగిందని అడుగుతా ఉన్నాం. ఇవాళ స్ట్రీట్ లైట్ సంబంధించిన వర్కర్లు ఎవరైతే ఉన్నారో బోండా నాగబాబు అనే వ్యక్తి పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ పిఠాపురం మున్సిపాలిటీలో విధులు నిర్వహణ చేస్తా ఉన్నారు. అతన్ని కాకుండా ఆరు నెలల క్రితం జాయిన్ అయిన ఆ కొత్త వ్యక్తుల్ని అవుట్ సోర్సింగ్ లో తీసుకోవడం జరిగింది. ఇతను పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా ఇతని ప్రతిపాదన ఇతన్ని ఎటువంటి సంప్రదింపులు అవి జరగకుండా పోస్టుల నియామకం జరిగిపోయింది. ఇది చట్టబద్ధమని నేను అడుగుతా ఉన్నాను. అదే విధంగా ఆ అచ్చిరాజు అనే డ్రైవరు పది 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 సంవత్సరాలుగా అతనికి సీనియారిటీ ఉంది, అనారోగ్యరీత్యా చనిపోయారు. అది చాలా దీన కుటుంబం, పేద కుటుంబం. ఆర్థికంగా వాళ్ళ తల్లి కూడా ఇవాళ రోడ్డును పడిపోయిన పరిస్థితి. ఈ కొంప గోడు కూడా లేకుండా ఆర్థికంగా తినడానికి కూడా లేకుండా రోడ్డు పడిపో రోడ్డు పైన పడిపోయిన పరిస్థితి నిన్న ఇంటికెళ్ళి చూస్తే మాకు అర్థమైంది. వాళ్ళకి పోస్ట్ నియామకం చేయకుండా చట్టబద్ధంగా చేస్తానంటున్నారు. తను చూస్తే వృద్ధురాలు, యాభై మూడు సంవత్సరాలు వయసు కలిగిన వృద్ధు వృద్ధురాలు, ఎటు ఆధారం లేదు, ఈ కొంప గోడు లేకుండా ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉంది. కాబట్టి తన్ని ఈ పోస్ట్ లో నియామకం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కుమారి అనే ఆవిడ రేవు చిట్టిరాజు పోస్ట్ లో తన కుమార్తెని పోస్ట్ చేయమని రెండు సంవత్సరాల పాటు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. అదేం పట్టించుకోకుండా మధ్యలో దళారులు ఏదో వాళ్ళ అవసరమైనప్పుడల్లా డబ్బు తీసుకుని తిన్న మోసం చేసి.